అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు పుచ్చకాయ బరువు సంతోషం తేలిక. ఒక ఊరిలో ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే ఒక జ్ఞాని అయిన తాతయ్య ఉండేవాడు. అతను ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. ఊర్లో వాళ్ళంతా తమ సమస్యలను చెప్పుకోవడానికి అతని దగ్గరికి వస్తుండేవారు. ఒకరోజు ఆ తాతయ్య దగ్గరికి ఒక చిన్న పిల్లవాడు వచ్చాడు. ఆ పిల్లవాడి పేరు రాము. రాము ఎప్పుడూ ఏదో ఒక బెంగతో ముఖం చిన్నబుచ్చుకుని తిరిగేవాడు. ఆ రాము తాతయ్య దగ్గరికి వచ్చి, అందరూ సంతోషంగా ఎలా ఉంటారో నాకు అర్థం కావడం లేదు తాతయ్య. నాకేమో ఎప్పుడూ ఏదో ఒక దిగులు. సంతోషంగా ఉండడం ఎలాగో నాకు చెప్పగలరా అని అడుగుతాడు. తాతయ్య రాముని చూసి నవ్వుతాడు. నాయన, సంతోషం అంత తేలిగ్గా దొరికేస్తే దాని విలువ ఏముంటుంది చెప్పు. ఈరోజు నీకు సంతోషం అంటే ఏంటో చూపిస్తాను. నువ్వు సంతకు వెళ్ళి అక్కడున్న పుచ్చకాయల్లో నీకు ఏది పెద్దగా ఉంటే దాన్ని తీసుకో. కానీ ఒక షరతు, దాన్ని తలపై పెట్టుకుని నా ఇంటికి వచ్చే వరకు కింద పెట్టకూడదు, సరేనా? రాము ఆశ్చర్యంగా, తలపై పెట్టుకుని మొయ్యాలా? చాలా బరువు ఉంటుంది కదా తాతయ్య. తాతయ్య అంటాడు, బరువు ఉంటుంది కాబట్టే కదా నాయన దాని విలువ తెలిసేది అంటాడు. రాము సంతకు వెళ్ళి ఒక పెద్ద పుచ్చకాయని ఎంతో కష్టపడి తన తలపై పెట్టుకుంటాడు. బరువు ఎక్కువగా ఉండడంతో నడవడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సంతలో చాలా మంది అతను చూసి నవ్వుతారు, కొంతమంది ప్రోత్సహిస్తారు కూడా. అయినా రాము తాతయ్య చెప్పిన మాటలను గుర్తు చేసుకుని ముందుకు సాగుతాడు. దారిలో గుంతలున్నాయి, ఎండ ఎక్కువగా ఉంది. అయినా పుచ్చకాయను కింద పెట్టలేదు. ఎలాగైతే రాము అలసిపోయి తాతయ్య గుడిసెకు చేరుకుంటాడు. తాతయ్య చిరునవ్వుతో అతన్ని చూస్తాడు. రాము వెంటనే తన తలపై ఉన్న పుచ్చకాయను కిందకు దించుతాడు. అబ్బా, ఎంత బరువుందో అనుకుంటాడు మనసులో. తాతయ్య అడుగుతాడు, ఎలా ఉంది రాము, బరువుగా అనిపించిందా? రాము అంటాడు, చాలా బరువుగా ఉంది తాతయ్య, నడుస్తుంటే నడుము పడిపోయేలాగా అనిపించింది. ఎందుకు నాకు ఈ కష్టం? ఇదేనా సంతోషంగా ఉండే మార్గం అని అడుగుతాడు. తాతయ్య నవ్వుతూ, అవును రాము, ఇప్పుడే కదా నీకు సంతోషం అంటే ఏంటో తెలిసింది. ఆ పుచ్చకాయ నీ తలపై ఉన్నంతసేపు దాని బరువు నీకు భారంగా అనిపించింది కదా, దించుకున్నాక ఎలాగ అనిపించింది? రాము ఆలోచిస్తూ, దించుకున్నాక చాలా తేలిగ్గా ఉంది తాతయ్య, ఎంతో హాయిగా ఉంది ఇప్పుడు. తాతయ్య అంటాడు, సరిగ్గా చెప్పావు నాయనా, సంతోషం కూడా అంతే. మన మనసులో ఉన్న బాధలు, దిగులు ఆ పుచ్చకాయ బరువు లాంటివి. వాటిని అలా మోస్తూ ఉంటే జీవితం భారంగా ఉంటుంది. ఎప్పుడైతే వాటిని వదిలిపెడతావో అప్పుడు మనసు తేలిగ్గా హాయిగా అనిపిస్తుంది. సంతోషం అనేది మనసు యొక్క తేలికతనంలో ఉంటుంది. బరువును దించుకుంటేనే కదా మనసుకు విశ్రాంతి దొరికేది. అందుకే అన్నాను పుచ్చకాయ బరువు, సంతోషం తేలిక అని. రాము తాతయ్య చెప్పింది అర్థం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి రాము తన మనసులోని బాధలను వదిలిపెట్టి ప్రతి క్షణం సంతోషంగా ఉండడం నేర్చుకున్నాడు. పుచ్చకాయ బరువు సంతోషం తేలిక అనే తాతయ్య మాటలు ఎప్పటికీ గుర్తుపెట్టుకున్నాడు. రామునే కాదు, మనం కూడా ఇవి మన జీవితానికి అన్వయించుకుంటే మనం కూడా సంతోషంగా ఉండగలం. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you.